ఇంటర్మీడియట్ మరి పాలిటెక్నికల్ డిగ్రీ కాలేజ్ ఏదైతే గవర్నమెంట్ భవనాలు ఉన్నాయో అసంతృప్తిగా మారినటువంటి ఆమన్గల్ మండలంలో ముఖ్యంగా గత 23 సంవత్సరాలుగా కిష్టారెడ్డి, వెడ్మ కిష్టారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు, వారి ఆధ్వర్యంలో గత 23 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నాలుగు మండలాల ముఖ్య కూడలి ఆమన్గల్ మండలంలో కూడా 1,20,000 మంది విద్యార్థులు మాడుగుల నుంచి ఇబ్రహీంపట్నం పోతారు, తలకొండపల్లి నుంచి కేశంపేట, షాద్నగర్ పోతారు, మరి ఆమన్గల్ కల్వకుర్తి పోతారు, కడ్తాలలో కందుకూరు పోతారు. 1,20,000 మంది విద్యార్థులు ఈ ఆమన్గల్ మండలంలో నిజంగా చెప్తున్నా అంటే కుక్కలు దించిన ఇస్తరాకు లేక అయిపోయింది. భవనాలు, గవర్నమెంట్ భవనాలు లేక అంటే విద్యార్థులు ఎంత అవస్థలు పడుతున్నారో రాష్ట్ర ప్రభుత్వం కూడా గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. గతంలో కూడా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కసిరెడ్డి నారాయణరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే జైపాల్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో డిగ్రీ కాలేజీ కూడా, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అవుతుందో ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. వారికి కూడా ముఖ్యంగా విద్యార్థుల పట్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు నష్టపోతున్నారు, కాలేజీ లేక భవనాలు వర్షాలు వచ్చి ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీ కూడా కూలిపోతుంది, దీన్ని కట్టాలని చెప్పేసి ఆ రోజు రిప్రజెంటేషన్ వినతి పత్రం కూడా వారికి ఇవ్వడం జరిగింది. వారు కూడా ప్రజల మధ్యలో కూడా మేము ఆల్రెడీ హామీ ఇస్తున్నాము, ఆల్రెడీ కూడా గత కొన్ని రోజులనే ఎలక్షన్ మీద మేము గెలిచిన తర్వాత మేము దాన్ని కూడా కట్టిస్తామని చెప్పడం జరిగింది. అప్పటికి కూడా ఈ ప్రాంత విద్యార్థులు ఎంతో నష్టపోతారు. మేము ఒక్కటే అడగదలుచుకున్నవి ఈ తాలూకా ఎమ్మెల్యే గారిని ముఖ్యంగా ఉద్దేశించి మా విద్యార్థుల పట్ల గౌరవం ఉంచి మా ఇద్దరు విద్యార్థులు ఆగమవుతుర్రు, మా భవనం ఏదైతే సగం భవనం కట్టించి పెట్టిర్రో దాన్ని పూర్తి చేయాలని నేను మా విద్యార్థుల తరపున ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నా. ఈ మళ్ళా ఇంటర్మీడియట్ ఈ కాలేజీ కూడా పూర్తిగా వర్షాల వల్ల కూడా కూలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అది రేపు ఎల్లుండి కూలిపోతట్టుంది. ఒకవేళ విద్యార్థుల పట్ల, విద్యార్థుల మీద గిట్లా పడ్డ తర్వాత, కూలిపోయి పడ్డ తర్వాత మరి నష్టపరిహారం అవుతుందా? మరి విద్యార్థులు గిట్లా ఏమైనా ఇబ్బంది కావాలా, ఎదురు చూస్తురా అనేది నేను ఎమ్మెల్యే గారు కూడా ప్రశ్నించి అడుగుతున్నా. ఈ ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా నిజంగా చెప్తున్నా, సరే ఆమన్గల్ మీద మరి విశ్వాసం ఉందా, విద్యార్థుల పట్ల విశ్వాసం ఉందా లేదా అనేది గత ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా ముందర చెప్పారు, హామీ ఇచ్చారు. ఏదైతే గవర్నమెంట్ భవనాలు ఉన్నాయో దాన్ని పూర్తి చేస్తాము, చేసిన తర్వాత మేము మాట్లాడతామని చెప్పారు. ఎమ్మెల్యే అయిన తర్వాత 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీ అక్కడ సగం భవనం కట్టించి పెట్టారు.
దాన్ని పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు దాని ప్రస్తావన కూడా మాట్లాడతలేరు. ఆ గవర్నమెంట్ కాలేజ్ ఎవరైతే ఉన్నారో యజమాని కేసు పెట్టిర్రో వారితో కూడా నిన్న మొన్న కూడా మేము మాట్లాడినాం. మీరు కేసు పెట్టిర్రు కదా, ఒప్పందానికి రాజీకి వస్తే కూడా మాట్లాడితే బాగుంటది, మా విద్యార్థులకి ఇక్కడ 4 మండలాల ముఖ్య కూడలి ఇబ్బంది కలుగుతుంది, వేరే జిల్లా పోయి చదువుకుంటారు, నాగర్ కర్నూలు జిల్లా అదైతుంది, ఆమనగల్ రంగారెడ్డి జిల్లా అవుతుంది. కాబట్టి సూటిగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ కల్వకుర్తి ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళు పక్క గ్రామ వాస్తవ్యులు అయినప్పటికీ కూడా స్థానికంగా ఎమ్మెల్యే గారు కూడా వారి దృష్టికి తీసుకెళ్లాలని నేను మా విద్యార్థుల పట్ల కోరుతా ఉన్నాను. ఇదే విషయం కాకుండా కూడా ఇక్కడ చాలా గవర్నమెంట్ భవనాల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. అరకొరని భవనాలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. దాన్ని కూడా పూర్తిగా ఎమ్మెల్యే గారి సహకారంతో విద్యార్థులని భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని అతి తొందరగా ఇక్కడ ఇంటర్మీడియట్, పాలిటెక్నికల్, డిగ్రీ కాలేజీని కూడా పూర్తి చేయాలని నేను ఈ వీడియో ద్వారా కోరుతున్నా. లేకపోతే మాత్రం రాబోయే ఎలక్షన్లు కూడా ముందున్నాయి. అది దృష్టిలో ఉంచుకొని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పూర్తిగా మా మద్దతు తెలియజేస్తూ వీళ్ళ ఆధ్వర్యంలోనే ఆమన్గల్ మండలంలో ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఎక్కడ తిరిగినా కూడా ఇదే విద్యార్థులను తీసుకొని ఖచ్చితంగా మిమ్మల్ని ముట్టడిస్తామని చెప్పి నేను ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తున్నాను. కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకుంటూ ఈ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయవంతం కావాలని చెప్పేసి వీరికి మద్దతు ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.